భారత ప్రధాని మోదీ హత్యకు కుట్ర జరిగిందా? ఆ కుట్రకు భగ్నం చేయడంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ కీలక పాత్ర పోషించారా? కుట్ర వెనక అమెరికా హస్తమున్నట్లు అనుమానాలు రేకెత్తుతున్నాయా? బంగ్లాదేశ్లో US special forces officer Terence Johnson అనుమానాస్పద రీతిలో మృతితో కుట్ర భగ్నమైందా? అంటే సెప్టెంబర్ 2న చైనాలోని టియాన్జిన్ నుంచి తిరిగి వచ్చిన మరుసటి రోజు ప్రధాని మోదీ ఢిల్లీలో జరిగిన సెమీకాన్ శిఖరాగ్ర సమావేశంలో ఆయన చేసిన వ్యాఖ్యలు పరోక్షంగా అవుననే అంటున్నాయి. ఆ కార్యక్రమంలో నేను చైనాకు వెళ్ళినందుకు మీరు చప్పట్లు కొడుతున్నారా, లేదా నేను తిరిగి వచ్చినందుకు మీరు చప్పట్లు కొడుతున్నారా అని ప్రధాని మోదీ చేసిన ఈ నిగూఢ వ్యాఖ్యల వెనుక ఏదో అర్థం ఉందని తెలుస్తోంది. ఇది ప్రధాని ప్రాణాలకు ముప్పు గురించి సూచిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీనికి సంబంధించి మలయాళ మీడియా సంస్థ Mathrubhumi, RSS mouth piece organisation కథనాలు ఇప్పుడు సంచలనాన్ని రేకెత్తిస్తున్నాయి. అయితే ఈ సంచలనం వెనుక ఓ మిస్టరీ డెత్ ఉంది. బంగ్లాదేశ్లో US special forces officer Terence Johnson అనుమానాస్పద రీతిలో మరణించారు. దీంతో ఒక్కసారిగా అనేక సందేహాలు తలెత్తాయి. అయితే ఈ ఏడాది ఆగస్టు 31న బంగ్లాదేశ్లోని ఢాకాలో ఒక హోటల్ గదిలో అమెరికా ప్రత్యేక దళాల అధికారి టెరెన్స్ ఆల్వెన్లే జాన్సన్ అనుమానాస్పద మృతి చెందాడు. అమెరికా భద్రతా అధికారి మరణం అనేక అనుమానాలకు తావిచ్చింది. ప్రధాని మోదీని లక్ష్యంగా చేసుకునే ఎజెండాతోనే ఆ అధికారి ఢాకాలో షెల్టర్ వేసుకున్నారా అనే అనుమానాలు తలెత్తాయి. ఢాకాలోని తన హోటల్ గదిలో చనిపోయి కనిపించిన టెరెన్స్ ఆర్వెల్లే జాన్సన్ను సెయింట్ మార్టిన్స్ ద్వీపంలో బంగ్లాదేశ్ సైన్యానికి శిక్షణ ఇవ్వడానికి నియమించినట్లు నివేదికలు చెబుతున్నాయి. బంగ్లాదేశ్ సైన్యానికి శిక్షణ ఇవ్వడానికి వచ్చానని అధికారికంగా చెప్పినప్పటికీ అతని ప్రొఫైల్ నిఘా వర్గాలతో అనుమానాలు రేకెత్తించింది. అంతర్జాతీయంగా రహస్య ఆపరేషన్లలో అనుభవం ఉన్న అంత సీనియర్ అధికారి సాధారణ శిక్షణ కోసం రావడం అన్కామన్గా అనిపించింది. అదే సమయంలో భారత నాయకత్వంపై దాడికి సంబంధించిన నిఘా వర్గాలకు కొన్ని సంకేతాలు అందాయి. దీంతో జాన్సన్ పర్యటన వెనుక మరో ఉద్దేశం ఉందని భావించారు. ఇలా ఉంటే అమెరికా అధికారి జాన్సన్ మృతి చెందిన రోజు ప్రధాని మోదీ షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనేందుకు చైనాలోని టియాన్జిన్లో ఉన్నారు. ఈ క్రమంలోనే చైనాలో జరిగిన షాంఘై సహకార సంస్థ సదస్సులో సమావేశం ముగిశాక రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రధాని మోదీని తన అత్యంత భద్రత కలిగిన ఆర్ఎస్ లిమోసిస్ కారులోకి ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఇద్దరూ సుమారు 45 నిమిషాల పాటు ఎలాంటి సహాయకులు లేకుండా రహస్యంగా చర్చించుకున్నారు. ఈ కారులోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ సిగ్నల్స్ చొరబడకపోవడంతో పాటు సంభాషణలను రికార్డు చేయడం కానీ ట్రాక్ చేయడం కానీ సాధ్యం కాదు. ఇలాంటి పరిస్థితుల్లోనే మోదీపై జరుగుతున్న హత్య కుట్రకు సంబంధించిన కీలక సమాచారాన్ని పుతిన్ ఈ భేటీలోనే పంచుకున్నారని సమాచారం. ఇక భారత నిఘా సంస్థ రా, రష్యాకు చెందిన ఫారిన్ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ SVR కొద్ది రోజులుగా ఢాకా కేంద్రంగా జరుగుతున్న అనుమానాస్పద కమ్యూనికేషన్లను పసిగట్టాయి. పుతిన్ హెచ్చరికతో అప్రమత్తమైన ఈ రెండు సంస్థలు సంయుక్తంగా రంగంలోకి దిగాయి. ఆగస్టు 30 రాత్రికే ముప్పును గుర్తించి నిందితుల కదలికలపై నిఘా పెట్టి కుట్రను భగ్నం చేశాయి. మోదీ, పుతిన్ రహస్య చర్చలు జరిపిన రోజే ఢాకాలో అమెరికా అధికారి అనుమానాస్పద స్థితిలో మరణించడం గమనార్హం. ఇక ఇలా ఉంటే సెప్టెంబర్ 2న చైనాలోని టియాన్జిన్ నుండి తిరిగి వచ్చిన మరుసటి రోజు ప్రధాని మోదీ ఢిల్లీలో జరిగిన సెమీకాన్ శిఖరాగ్ర సమావేశంలో చేసిన ప్రసంగం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. నేను చైనాకు వెళ్ళినప్పుడు మీరు చప్పట్లు కొడుతున్నారా, లేదా నేను తిరిగి వచ్చినందుకు మీరు చప్పట్లు కొడుతున్నారా అని ప్రధాని మోదీ సభలో ఉన్న వాళ్లను ఉద్దేశించి అన్నారు. ఇప్పుడు ఈ మాటల వెనుక చాలా పెద్ద అర్థముందని, ప్రధాని ప్రాణాలకు ముప్పు సంబంధించే పరోక్షంగా ఆయన మాట్లాడారని విశ్లేషకులు వివరిస్తున్నారు. దీంతో ప్రధాని మోదీని చంపేందుకు CIA కుట్ర చేసిందని, దాన్ని భగ్నం చేసేందుకే ఇండియా, రష్యా టెరెన్స్ ను హతమార్చారని అంతర్జాతీయ మీడియాలో వార్తలొస్తున్నాయి. అతడు చనిపోయిన రోజు చైనాలో మోదీ, పుతిన్ కారులో రహస్యంగా చర్చలు జరిపారని కూడా అంతర్జాతీయ మీడియా పేర్కొంది. మరోవైపు దక్షిణాసియాలో ముఖ్యంగా భారత్లో అమెరికా నిఘా చర్యలపై సందేహాలు తలెత్తుతున్నాయి. మరోవైపు రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడం, ఉక్రెయిన్ విషయంలో తటస్థంగా ఉండడం లాంటివి అమెరికాకు తీవ్ర అసహనానికి కారణంగా అంతర్జాతీయ విశ్లేషకులు భావిస్తున్నారు.